బిగ్ బాస్ హౌస్లో మరోసారి నామినేషన్ ప్రాసెస్ ఎంతో హాట్గా జరిగిపోయింది ఫైనల్ దశలో. ఇక పల్లవి ప్రశాంత్ని అర్జున్ అంబటి అయితే నామినేట్ చేస్తూ వచ్చేసారు. ఆ రోజు అంతలా నన్ను సపోర్ట్ చేయమని అడిగితే నన్ను సపోర్ట్ చేయకుండా నీకు ఎప్పుడూ అగేన్స్ట్గా ఉన్న అమర్దీప్ని ఎలా సపోర్ట్ చేస్తావంటూ ప్రశాంత్ అయితే నామినేట్ చేయడంతో ప్రశాంత్ ఈ విషయాన్ని ఏమాత్రం యాక్సెప్ట్ చేయలేదు. అయితే ఈ నామినేషన్ పైన ప్రశాంత్ అర్జున్ అంబాటీల మధ్యన కాస్త గొడవ చాలా బాగా జరుగుతూ వచ్చేసింది. అలానే అర్జున్ అంబాటీతో పాటు ఇప్పుడు శివాజీ కూడా నామినేషన్ అయితే ఎంతో ఫైర్లో కనిపించేశారు. ఇక శివాజీని ప్రియాంక గౌతమ్లు అయితే నామినేట్ చేయడం జరిగింది. ఈ విషయం పైన శివాజీ అయితే మీకు పిచ్చి పిచ్చి రీజన్స్ కావాలి, అందుకే నన్ను నామినేట్ చేసి హైలైట్ అవుతున్నారు అంటూ శివాజీ అయితే ఇచ్చి పడేశారు. ఇంకా పల్లవి ప్రశాంత్, శోభా శెట్టి, ప్రియాంక వీరిద్దరిని అయితే నామినేట్ చేయడం జరిగింది. ఈ నామినేషన్లో కూడా శోభా శెట్టి, పల్లవి ప్రశాంతుల మధ్యన పెద్ద వారే జరుగుతూ వచ్చేసింది. ఇలా ఫైనల్గా అయితే హౌస్మేట్స్ అందరూ ఈసారి నామినేషన్లో ఉన్నారు ప్రశాంత్ తప్పించి.